హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఈరోజు ఈ వీడియోలో దూర ప్రయాణాలకు, తీర్థయాత్రలకు ఏ ఏ రోజులు మంచివి, తిథులు మంచివి తెలుసుకుందాం. మానవుడు తన నిత్య జీవితంలో ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అయితే కాలం కలిసి రాకపోతే తాడే పామై కరుస్తుందన్నట్లు ప్రయాణాలు ఎప్పుడు పడితే అప్పుడు చేయడం మంచిది కాదు. సుదూర తీర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు మంచి చెడులు చూసి బయలుదేరమని మన పెద్దలు, జ్యోతిష్య శాస్త్రం, వివిధ రకాల గ్రంథాలు మనకు చెబుతున్నాయి. ముఖ్యంగా దీర్ఘకాల ప్రయాణాలకు, తీర్థయాత్రలు చేయటానికి అనువైన ముహూర్తాలను నిర్ణయించుకొని బయలుదేరడం శ్రేయస్కరం. ప్రయాణానికి, తీర్థయాత్రలకి ఏ రోజు మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారము కష్టాలను తెచ్చిపెడుతుంది. సోమవారం సకల శుభాన్ని, విజయాన్ని, సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. మంగళవారం ప్రయాణం చేస్తే మీ ధనాన్ని అత్యంత జాగ్రత్తగా కాపాడుకోవాలి. బుధవారం ప్రయాణం చేస్తే ఖర్చు తక్కువతో ధనలాభం కలుగుతుంది. గురువారం ప్రయాణం ఆరోగ్యానికి మంచిది. అయితే దక్షిణ దిక్కుకు ప్రయాణం చేయరాదు. శుక్రవారం ప్రయాణం లక్ష్మీ ప్రాప్తి, స్త్రీలకు మాత్రం కాదు. శనివారం ప్రయాణం ప్రారంభించకుండా ఉంటేనే మంచిది. అలాగే విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి ప్రయాణానికి అనుకూలమైన శుభతిథులు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.